మన అరచేతిలో రవిగ్రహం అంటే రవిగ్రహం వచ్చేసి మనము చూపుడు వేలు ఉంటుంది కదా, మధ్య వేలు కాకుండా పక్కన వేలు ఉంటుంది కదా, ఆ వేలు అంటే రింగ్ ఫింగర్ ఉంటుంది కదా, ఆ రింగ్ ఫింగర్ కింద ఉండేదాన్ని రవిస్థానం అంటారు. ఆ రవిస్థానంలో కొన్నిసార్లు కొందరికి ఉబ్బుగా ఉంటుంది, కొందరికి పలసంగా ఉంటుంది కదా. ఎవరికి ఎలా ఉంటే వాళ్ళ వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది, వాళ్ళ జీవితంలో ఏమవుతారు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రవి వచ్చి కాంతివంతమైన శరీరం కలవాడు, ప్రతిభాశాలి, కోప స్వభావం కలవాడు, చతురత కలవాడు, ఆత్మ, శక్తి, తనువు, కీర్తి, ఉద్యోగం, అధికారం, ధైర్యం మొదలగు వాటికి కారకుడు రవిని. ఈ గ్రహం ఆధిపత్యం కలవారు మంచి తేజోవంతమైన ముఖం, కాంతివంతమైన శరీరం కలవారు, అందంగా, పొడవుగా, ఆకర్షణీయంగా ఉంటారు. ఎప్పుడు ఉత్సాహంగా ఉంటారు. విద్య, విజ్ఞానం కలిగి లలిత కళ ప్రియత్వం కలిగి ఉంటారు. వీరి కంఠస్వరం చక్కగా ఉంటుంది కాబట్టి గాయకులుగా, సంగీత విద్వాంసులుగా పేరు తెచ్చుకునే అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. వీరు ఏ రంగంలో అయినా అధికార హోదాలోనే ఉంటారు. రాజకీయ రంగంలో బాగా రాణిస్తారు. ఏ పనిలో అయినా కష్టపడి పనిచేసి విజయం సాధిస్తారు. వీరిలో మంచి సూక్ష్మ దృష్టి ఉంటుంది. సున్నిత విమర్శలు చేయగలరు. రచయితలుగా కూడా వీరు రాణించగలరు. ప్రతిపాదకులు, సంపాదకులు కూడా ఉంటారు. వీరు తెలివితేటల ఆధారంగా ధనార్జన చేసే వాళ్ళు అవుతారు. ధైర్య సాహసాలతో ఉంటే పోలీస్ శాఖలను, సైనిక రంగంలోను అధికారులుగా ఉంటారు. ఎక్కువ మంది స్త్రీల్ని ఆకర్షిస్తారు. దాంపత్య జీవితం అంతగా సంతృప్తికరంగా సాగుతూ ఉంటుంది. రవిగ్రహ ప్రభావికులు కొంతమంది కొన్ని రకాల అనారోగ్యాలను కూడా కలిగి ఉంటారు. ఇది తాత్కాలికంగా అనారోగ్యాలు మాత్రమే. అరచేతిలో వేలు కొనదలి ఉండి రవిగ్రహ స్థానం ఉన్నతంగా ఉంటే వాస్తవానికి చాలా దూరంగా ఉంటారు. పగటి కళ్ళు కంటూ ఉంటారు. ఏ పనైనా చేయగల సమర్థత ఉన్నా ఏవేవో ఊహలు, ఇంకా అధిక ప్రయోజనాలను ఆశించి వాయిదాలు వేస్తూ ఉంటారు. రవిగ్రహం విపరీతమైన స్థానంలో ఉంటే మంచి తెలివితేటలతో మేధావులు కూడా అవుతారు. వీరు శాస్త్రజ్ఞులుగా ఎన్నో నూతన విషయాల్ని గ్రహించేవారుగా ఉంటారు. రవిగ్రహస్థానం హీనస్థితిలో ఉంటే కళారంగంలోనూ ఏదో ఒక శాఖలో ప్రావీణ్యం కలిగి ఉంటారు. కానీ దురదృష్టవంతులు ఆయా రంగాల్లో రాణింపు లేకుండా కష్టాలు పడుతూ జీవిస్తూ ఉంటారు. శంఖాకార పరిచేతిలో రవిగ్రహస్థానం ఉన్నతంగా ఉంటే లలిత కళ ప్రియులై అనేక విధాల ప్రాముఖ్యతను కలిగి ఉంటారు. వీరు రచయితలు, గాయకులు, నటులుగా పేరు పొందుతారు. రవిగ్రహస్థానం విపరీత స్థానంలో ఉంటే మంచి తెలివిగల వారై కొన్ని బలహీనతలతో, దుర్వాసనలు అంటే చెడు అలవాట్లకి లోనవుతారు. ప్రతిభను, ఉన్నతిని కోల్పోవటం జరుగుతూ ఉంటుంది. రవి గ్రహస్థానం హీనంగా ఉంటే కష్టపడి పని చేస్తారు. వృత్తి వ్యాపారాలు చేస్తూ ఉంటారు. తక్కువ ప్రతిఫలాలు తప్పితే తప్ప వీరికి ఎక్కువ లాభాలు అయితే రావు. మంద చెంచా ఆకారాన్ని పోలిన అరిచేతిలో రవి గ్రహస్థానం ఉన్నతంగా ఉంటే వీరు ఏదో రంగంలో మంచి ప్రతిభ కలవారవుతారు. వీరికి బంధుమిత్రులు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయి. వారి ద్వారా మంచి ఆర్థిక లాభాలు పొందుతారు. రవిగ్రహస్థానం విపరీత పరిస్థితిలో ఉంటే కళాకారులుగా జీవిస్తూ ఉంటారు. స్వయం ప్రతిభ తక్కువ, ఒకరిని అనుసరించే ధోరణి కలిగి ఉంటారు. వీరు చాలా వరకు దోహబుద్ధి కలవారు, మోసగుణం కలిగి ఉంటారు. గ్రహస్థానంలో హీనస్థితిలో ఉంటే అతి స్వార్థపరులు అవుతారు. ఇతరులను సులువుగా మోసం చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఒకరు బాధపడుతుంటే చూసి ఆనందించి వీరికి చాలా ఆనందంగా ఉంటుంది. చతురస్కారపు అరిచేతులు కలవాళ్ళు రవి గ్రహస్థానం ఉన్నతంగా ఉంటే కళాకారులుగాను, కళారంగానికి సంబంధించిన వ్యాపారులుగా చేసేవారిగా ఉంటారు. వీరికి మంచి ప్రోత్సాహం ఉంటుంది. గ్రహస్థానం విపరీతంగా ఉంటే సహజమైన కళాకారులుగా రాణిస్తారు. కానీ వీరి బుద్ధులు మంచివి కావు. దుష్ట ప్రవృత్తుల వల్ల అగౌరవం పొందుతూ ఉంటారు. రవి గ్రహస్థానం హీనంగా ఉంటే ఎన్నో రకాల ప్రావీణ్యతలు కలిగి ఉంటారు. వీరి పరిస్థితులు కలిసి రావు. కృషి తక్కువ, ఊహలు ఎక్కువ. మానసిక బలహీనతతో చెడు అలవాట్లకు లోనవుతూ ఉంటారు. రకరకాలు వీరు ప్రతనావస్థలో చేరుకుంటూ ఉంటారు. వారిలో ప్రతిభా పాఠవాలను కోల్పోయి నిరాశపరులవుతూ ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి.